నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి 13 నుంచి మార్చి 15 వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి 14 నుంచి మార్చి 15 వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి యొక్క గ్రహస్థితి బుధుడు 5వ స్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క ఆలోచనా శక్తి పెరగడంతో పాటు శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల స్నేహితుల యొక్క మద్దతు, సహాయ సహకారాలు లభించే అవకాశం గోచరిస్తోంది. ఫలితాలు కనుక చూసినట్టయితే ఇందులో ఉండే విద్యార్థులు మంచి ప్రతిభను ప్రదర్శిస్తారు. మా పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. విదేశాలు వెళ్ళి చదువుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవుతారు. దీనితో పాటుగా కొన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అగ్రికల్చర్లో కానీ, లేదా అంటే సైన్స్ టెక్నాలజీలో కానీ, మార్కెటింగ్ రంగంలో ఉండే విద్యార్థులు, డాక్టరు, లా, ఇంజనీరింగ్ విద్యార్థులకు విశేషమైన ఫలితాలు, విశేషమైన విజయాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు అందుకుంటారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. దీనితో పాటుగా మీ యొక్క ప్రతిభకు గుర్తింపు కలిగి మీ పై యజమానులు హైప్ అండ్ ప్యాకేజీతో మీకు ప్యాకేజీ పెంచడంతో పాటు బదిలీలు ఇవ్వడంతో పాటు ప్రమోషన్స్ కూడా ఇచ్చే అవకాశము, శుభవార్తలు వినే అవకాశము గోచరిస్తోంది. కొంతమంది కొత్త కొత్త వాహనాలు కొనుక్కోవడము, భూమి ఇల్లు కొనుక్కునే అవకాశము, శుభకార్యాలు చేసే అవకాశము. తరువాత మీరు విదేశాలు వెళ్ళి, అంటే ఇక్కడ ఇండియాలో పనిచేస్తున్న వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా మీ యజమానులు మిమ్మల్ని విదేశాలకు పంపించే, అంటే కంపెనీ తరపు నుంచి విదేశాలకు పంపించి అక్కడ ఉద్యోగం చేసే అవకాశము కొంతమంది ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. శుభవార్తలు వినడం ద్వారా మీరు మనోల్లాసంతో ఉండబోతున్నారు. అయితే వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. కొన్ని వ్యాపారాలకు మాత్రము నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అది పునఃపరిశీలన చేసుకోండి. ఎందువల్ల మీ తప్పిదం వల్లే అది అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు పాటించండి. భాగస్వామ్య వ్యాపారాలు కానీ లేదా పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, వాణిజ్య రంగంలో ఉన్నవారు, భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తలు తీసుకొని మరీ మరీ కట్టుబాట్లతో, అంటే గతంలో మీరు పొందిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఒప్పందాలు కుదుర్చుకున్నట్టయితే, నిర్భయంగా ట్రాన్స్పరెన్సీగా మీ యొక్క ఒప్పందాలు కుదుర్చుకున్నట్టయితే ఉత్తరోత్తర ఎటువంటి నష్టాలు కానీ లేదా మాట పట్టింపులు కానీ లేకుండా సజావుగా సాగే అవకాశం కనపడుతోంది. పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నా కానీ ఈ మాసంలో చాలా చక్కని అనువైన మాసము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. తరువాత కొన్ని వ్యాపారాలు మూసివేసే పరిస్థితి గోచరిస్తోంది. అది కూడా మీ యొక్క నిర్లక్ష్యం వల్లనో మీ యొక్క తప్పిదం వల్లనో జరిగే అవకాశం ఉంది. అది ఎక్కడ ఎందువల్ల అనే అంశాన్ని మీరు తప్పనిసరిగా పరిశీలన చేసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం వల్ల మీకు మంచి మంచి అవకాశాలు రావడంతో పాటు మీరు ఉన్న కంపెనీల్లోనే ప్యాకేజీ పెరగడంతో పాటు కేడర్ కూడా పెరిగే అవకాశము, తద్వారా ఇన్సెంటివ్స్ కానీ మీ ప్యాకేజీ పెరగడం కానీ జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా మీరు అంటే డెవలప్ చేసుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. కొన్ని ఎంఎన్సి కంపెనీల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశం గోచరిస్తోంది. మీ యొక్క టెక్నాలజీని డెవలప్ చేసుకునే అనే అంశాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి కంపెనీలో ఆఫర్లు మీరు అందుకునే అవకాశం కనపడుతోంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి స్థిరమైన లాభాలు గోచరిస్తున్నాయి. పెద్దగా లాభాలు లేవు. ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్స్ ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక జాగ్రత్తలు తీసుకుని ట్రాన్సాక్షన్స్ చేసుకోండి. భూ విస్తరణకు అవకాశం ఉంది. తర్వాత మీరు రేటు నిర్ణయించాలన్నా, ఏ వైపు భూమిని కొనుక్కోవాలన్నా మీ యొక్క జాతక పరిశీలన తీసుకుని ఉత్తరం వైపా, పడమర వైపా లేదా తూర్పు వైపా ఎటువైపు మీరు కొనాలి అనే అంశాన్ని మీరు జాతక పరిశీలన చేయించుకుని ఆ దిశగా భూమిని కొని ఎక్స్పాన్షన్ చేసుకుని విస్తరించినట్టయితే కనుక విశేషమైన లాభాలు పొందుతారు. మీరు ఏ ధర నిర్ణయిస్తారో ఆ ధరకే ప్రజలు కొనుక్కునే అవకాశం కనపడుతోంది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి విశేషమైన మాసము ఈ మాసము. మీరు టార్గెట్స్ని నిర్ణయించుకోండి.
మీ టార్గెట్స్ని రీచ్ అవడంతో పాటు హై ఎండ్ ఇన్సెంటివ్స్ కూడా మీరు తీసుకునే అవకాశం గోచరిస్తోంది. వ్యవసాయదారులకు మీ యొక్క పంట దిగుబడిలో చిన్న చిన్న మార్పులు కనబడుతున్నాయి. కీటకాల వల్ల కానీ పశుపక్షాదుల వల్ల కానీ ఒకంత పంట నష్టమయ్యే అవకాశం ఉంది. తరువాత కొన్ని వ్యవసాయదారులకు అంటే కొంతమంది రైతులకు నీటి వల్ల ఒకంత పంట నష్టమయ్యే అవకాశం ఉంది. ఆ నీటి పారుదల డైరెక్షన్స్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. అది మీ యొక్క నిర్లక్ష్యం వల్లనో లేదా ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి నిర్లక్ష్యం వలనో అధిక నీరు పంటల్లోకి వెళ్ళి పంట నష్టమయ్యే అవకాశం ఉంది. రైతులు తస్మాత్ జాగ్రత్త, ఆ దిశగా మీరు చూసుకోండి. పాత రుణాలను తీర్చుకుంటారు. కొత్త పనిముట్లను అంటే ట్రాక్టర్లు కావచ్చు, వ్యవసాయ పనిముట్లు కావచ్చు, అది కొనుక్కోవడానికి ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. కొత్త రుణాలు తీసుకోవాలన్నా, ఎరువులు మందులు కొనుక్కోవాలన్నా, విత్తనాలు కొనుక్కోవాలన్నా కానీ ఈ మాసం చాలా చక్కగా ఉంది. మీ యొక్క పెద్దల సలహా కానీ లేదా మీ యొక్క శ్రేయోభిలాషల సలహా తీసుకుని మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. నష్టాలైతే ఏమీ లేవు. ఒకంత పంట నష్టమే నీటి వల్ల జరిగే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. స్త్రీలు కనుక చూసినట్టయితే కుటుంబ పరంగా మంచి శ్రేయస్సు కనబడుతోంది. అన్యోన్య వాతావరణము, శుభవార్తలు వింటారు. కోర్టు పరమైన లావాదేవీలు కూడా సెటిల్ అయ్యి ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటారు. కుటుంబ పెద్దలతో ఆరోగ్యం కూడా మీకు మంచి మనశ్శాంతిని ఇస్తుంది. పిల్లల అభివృద్ధి కూడా మీకు చక్కని మనోల్లాసాన్ని ఇస్తుంది. దంపతుల మధ్య అన్యోన్య వాతావరణం ఉంటుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న చిరుబురులు ఉంటే కనుక అవి కూడా తొలగిపోయి కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఉండబోతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్నవారైనా ఒకంత ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి నిర్లక్ష్యం అనేది చేయకండి. మీ యొక్క లైఫ్ స్టైల్ని, ఆహారపు అలవాట్లని తప్పనిసరిగా మార్చుకోండి. వ్యాయామానికి కానీ లేదా వాకింగ్ కానీ ప్రయారిటీ ఇచ్చినట్టయితే కనుక గుండెకి సంబంధితవి కానీ, కొలెస్ట్రాల్కి సంబంధించిన విషయాలు కానీ, లేదా ఊబకాయానికి సంబంధించిన అంశాలు కానీ మిమ్మల్ని బాధించే విషయంగా ఉండబోదు. కాబట్టి బద్ధకాన్ని వదిలి ఈ దిశగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. రాజకీయ రంగంలో ఉన్నవారు చూసినట్టయితే కీలకమైన మార్పులు మీ పదవుల్లో జరిగే అవకాశం ఉంది. ప్రజల మద్దతు పొందుతారు. అధిష్టాన వర్గం వారి నుంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కొంతమందికి పదవులు నిలుస్తాయా లేదా అనే డోలాయమానంలో ఉంటారు. అది జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఎన్ఆర్ఐలకి కొత్త అవకాశాలు అందుకుంటారు. కొత్త కొత్త కంపెనీలు మారడం కానీ, లేదా కొత్త ప్రమోషన్స్తో అంటే మీరు ఉన్న స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి మారడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం కనపడుతోంది. తద్వారా మీకు ధనానికి సంబంధించినటువంటి ప్యాకేజ్ కానీ, హై ఎండ్ శాలరీ కానీ, డెవలప్మెంట్ కానీ కనపడుతోంది. తగు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు అంటే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి ప్రతి బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికమాలను సమర్పించి ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని తప్పనిసరిగా తినాలి, తినిపించాలి. దానితో పాటు బుధవారం బుధవారం నాడు ఆకుకూరలని మీ యొక్క ఆహారంలో తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. దానితో పాటుగా విద్యార్థులకు ప్రత్యేకంగా చెప్పదగిన సూచన, గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ 5 ప్రదక్షిణాలు చేసుకొని 5 పుస్తకాలు కానీ లేదా 2 పుస్తకాలు కానీ పేదవాళ్ళకి ఇద్దరికో ముగ్గురికో మీ యథాశక్తి 5 కానీ 2 పుస్తకాలు కానీ ఎంతమందికి మీరు ఇవ్వదలుచుకుంటే మీ శక్త్యానుసారము తప్పనిసరిగా ఇవ్వండి. ఇది విద్యార్థులకు చెప్పదగిన సూచన. ఇది ఈ రాశి వారికి చెప్పే పరిహారాలు, సూచనలు. నమస్తే.